హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రేషన్ బియ్యం వేస్ట్ కాకుండా ఇలా ఇంట్లోనే ఇడ్లీ రవ్వను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఖర్చు తక్కువ, మళ్ళీ క్వాలిటీ కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం శ్రమ అంతే. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా ఏరుకోవాలి. ఎందుకంటే ఇందులో మట్టి బిడ్డలు, కొంచెం మెరిగెలు అంటే వడ్ల లాంటివి ఉంటాయి. శుభ్రంగా చూసి పెట్టుకొని కడుగునా పర్వాలేదు, కడుక్కున్నా పర్వాలేదు, కడుక్కోకున్నా పర్వాలేదు. ఇలా అయినా పోసుకోవచ్చు మనము, ఏమి కాదు. ఒక పెద్ద గిన్నె తీసుకొని వాటర్ పెట్టుకోవాలి. ఇది వాటర్ తెర్లంగా మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొంచెము అటు ఇటు అయినా కానీ అంటుకోకుండా ఉంటుంది. తర్వాత ఇది తెర్లంగా ఈ బియ్యాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి వెంటనే, ముద్దలు కట్టకుండా ఉండడానికి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేయాలి. ఉడకద్దు అసలు. ఇది వాటర్ అనేది ఉడకక ముందు ఉడికే స్టేజ్లో తీసివేయాలన్నట్టు రైస్ను. ఇలా ఉంచేసి ఇప్పుడు మనము ఉడకడానికి నానడానికి మధ్యలో ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు ఒకటి జాలిగంట తీసుకొని చిల్లుల గిన్నెలో వేసేయాలి. ఈ వాటర్ అంతా పోతుంది అన్నట్టు. కొంచెం ఉడికినా కానీ గడ్డగట్టి బాగుండదు. ఉడకక ముందే తీసివేయాలన్నట్టు. ఇలా అన్నీ తీసేసుకొని ఇప్పుడు చల్లటి నీళ్ళు పోయాలి, మెత్తబడకుండా ఉండడానికి. రైస్ అనేది వేడికి మెత్తబడుతుంది కదా, అలా ఉండకుండా ఉండడానికి చల్లటి నీళ్ళు పోస్తే ఉడకదన్నట్టు. తర్వాత మంచి ఎండ ఉన్నప్పుడు కింద ఒక చాప వరుసుకొని దాని మీద ఒకటి కాటన్ క్లాత్ వేసి ఇలా అన్నీ వేసేసి, వేడి ఉంటుంది ముట్టొద్దు చేత్తోటి. తర్వాత ఒక సరాతమన్నా ఏదన్నా తీసుకొని దాంతో మనం నేర్పుకోవాలన్నట్టు. ఇలా విడివిడిగా తొందరగా ఎండుతుంది. ఇది ఒక్క రోజులోనే ఎండుతుంది. ఎండ బాగాలేకపోతే 2 డేస్ ఎండబెట్టాలి, లేకపోతే ముక్క వాసన వస్తుంది. ఇది ఒక మనకు 2-3 నెలలు అయినా కానీ నిల్వ ఉంటుంది. మిక్సీలో పట్టుకోవచ్చు, మిల్లుకైనా తీసుకుపోవచ్చు. మిక్సీలో పట్టుకుంటే ఇప్పుడు కరెంటు బిల్లు కూడా జీరో కరెంటు బిల్లు కదండి. మిక్సీలో పట్టుకుంటే అయిపోతుంది కొంచెం ఓపిక ఉంటే. తర్వాత ఒక గ్లాసు మినపప్పుకు 2 గ్లాసుల రవ్వ వేయండి. చాలా సాఫ్ట్గా మృదువుగా మంచిగా ఉంటాయి. ఎక్కువ రవ్వ వేసినా ఎక్కువ మినపప్పు వేసినా గట్టిగా వస్తాయి. మీరు ఇలా వేసి చూడండి ఎంత బాగుంటాయి, హోటల్ కంటే బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకొని ఇలా కలుపుకునే విధానంలో కూడా ఉంటుందండి. మనం చేతితోటి కలపాలి. చేతితోటి కలిపితే మన చేతిలోని టెంపరేచర్ అనేది మెయింటైన్ అయ్యి మంచిగా పిండి పొంగుతుంది. ఇలా మనం పిండిని బట్టి చూస్తే ఇలా కిందికి జారుడుగా పడాలి. ఒక 7-8 గంటలు ఉంచుకోవాలి. ఇలా పొంగుతుందండి. ఎంత మంచిగా పొంగింది. మనకు మార్నింగ్ కావాలంటే నైట్ పెట్టేసుకోవాలి, నైట్ కావాలంటే మార్నింగ్ పెట్టుకొని మనం ఇడ్లీలు ఇలా పెట్టేసుకోవాలి అంతే. చాలా బాగుంటుందండి ఇది. మీరు చేసి చూడండి ఒకసారి ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మంచిగా క్వాలిటీ రవ్వను మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూసినందుకు ధన్యవాదాలండి. Thanks for watching. Like, share, subscribe చేయండి.